ప్రతి ఒక్కరూ స్వచ్ఛతా కార్యక్రమాన్ని జీవన విధానంలో భాగంగా అలవర్చుకోవాలని ఈవోపీఆర్డీ భార్గవి, ఎంఈఓ మస్తాన్ వలీ అన్నారు. నెల్లూరు జిల్లా సీతారామపురం మండలం స్థానిక మండల పరిషత్తు కార్యాలయంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమంలో భాగంగా ఈ వేస్ట్ సేకరణ నినాదంతో వారు సిబ్బందితో అవగాహన ర్యాలీ నిర్వహించి ప్రతిజ్ఞ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇల్లు, కార్యాలయాలు, వ్యాపార సంస్థల్లో పాడైన ఎలక్ట్రానిక్ పరికరాలు, వస్తువులను తొలగించడం ఎంతో అవసరమన్నారు. వాటి ద్వారా రేడియో ధార్మికత పెరిగి ప్రమాదకరంగా పరిణమిస్తాయని చెప్పారు. ప్రజలు తమ ఇళ్లల్లోని పాడైన ఎలక్ట్రానిక్ పరికరాలు, వ్యర్థాలను చెత్త సంపద సేకరణ కేంద్రంలో అందజేస్తే వాటిని సరైన రీతిలో రీసైక్లింగ్ చేసి ముప్పు లేకుండా తొలగించడం జరుగుతుందన్నారు. ఈ వ్యర్థాల సేకరణకు ప్రజలు సహకరించాలని కోరారు. కార్యక్రమంలో వెలుగు సిబ్బంది, గ్రీన్ అంబాసిడర్లు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఎస్ఏఎస్ఏ కార్యక్రమం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా ప్రతి మాసంలో మూడవ శనివారాన్ని స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర దివస్గా కూడా జరుపు జరుపుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంలో ఈ నెల మూడవ శనివారాన్ని ఈ వేస్ట్ క్యాంపెయిన్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ క్యాంపెయిన్లో భాగంగా మనం ప్రజలకు కూడా ప్రతిరోజు పొద్దున్నే వాళ్ళకి మైక్ల ద్వారా కూడా తెలిపి ఉన్నాము, షాప్ వాళ్ళకు కూడా తెలిపి ఉన్నాము. ఇందులో భాగంగా చాలా వరకు మనకు ఈ వేస్ట్ అనేది షాప్స్ దగ్గర నుంచి ఇచ్చారు. ఈ ఈ వేస్ట్ని పద్నాలుగు పంచాయతీల నుంచి సేకరించి మన సీతారాంపురం ఎస్డబ్ల్యూపిసి షెడ్ దగ్గర లోపల స్టోర్ రూమ్లో ఉంచడం జరుగుతుంది. తర్వాత ఇక్కడ నుంచి వచ్చే వేస్ట్ని మన ఎన్ఎంసీకి ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. సో ఈ ఇందులో కార్యక్రమంలో ప్రజలకి మేము కోరేటువంటి ముఖ్య విన్నపం ఏంటంటే, మీరు మీ దగ్గర ఉన్నటువంటి ఈ వేస్ట్ని పడేయకుండా, ఇది చాలా హజార్డియస్, చాలా ప్రమాదకరమైంది కాబట్టి ప్రజలు దీన్ని దీని నుంచి వచ్చే రేడియేషన్కి తెలియదు. ఇప్పుడు గ్లోబల్ వార్మింగు, క్లైమేట్ చేంజ్ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి కాబట్టి సో ఖచ్చితంగా ఈ ఈ వేస్ట్ను పడేయకోకుండా నెక్స్ట్ లెవెల్ ఫర్దర్ ప్రాసెసింగ్ కోసం అందరూ ఇచ్చేసి మీ గ్రీన్ అంబాసిడర్లకి, మీ ఇంటి వద్దకు వచ్చేటువంటి గ్రీన్ అంబాసిడర్లకి ఇచ్చి స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర స్వచ్ఛ సీతారాంపురానికి పాటుపడతారని కోరుకుంటున్నాను.
ఈరోజు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రలో భాగంగా మండలంలోని అన్ని కార్యాలయాలతో పాటు మండలంలో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఇది ప్రతి నెల మూడో శనివారం ప్రభుత్వ ఆదేశాల మేరకు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అనే కార్యక్రమాన్ని చేస్తూ కార్యాలయాలు శుభ్రం చేసుకుంటూ విద్యార్థులకు, సిబ్బందికి అవగాహన కార్యక్రమాన్ని కల్పిస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రజల్ని చైతన్యవంతం చేయడం కోసం విద్యార్థులు, సచివాలయ సిబ్బంది, ఎంపీడీఓ కార్యాలయ సిబ్బంది, ఎంఈఓ కార్యాలయ సిబ్బంది అందరం కలిసి ర్యాలీ తీసి ఈరోజు కార్యక్రమాన్ని గురించి ప్రజలకి అవగాహన కల్పిస్తూ ముందుకు వెళ్తూ ఉన్నాం. ఈ వేస్ట్లో భాగంగా పాఠశాలల్లో కానీ, కార్యాలయాల్లో కానీ, గృహాల్లో కానీ వృధాగా పడి ఉన్నటువంటి ఎలక్ట్రానిక్ డివైసెస్, పాత గోడ గడియారాలు కానీ, టీవీలు కానీ, పాత రేడియోలు కానీ, టూ ఇన్ వన్ టేప్ రికార్డర్స్ కానీ, అదేవిధంగా ఎలక్ట్రానిక్ బైక్స్ కూడా ఏమంత కొత్తగా వచ్చున్నాయి. అటువంటి ఏదన్నా కూడా చెడిపోయి పక్కన పడేసి ఉంటే ఇవన్నీ కూడా మొబైల్ ఫోన్స్ ఇవన్నీ అలాగే ఉన్నట్లయితే రేడియో ధార్మికతను వెలువరిచి వాతావరణానికి చేటు చేస్తాయి. కాబట్టి వీటన్నిటి కూడా అవగాహన కల్పించి పంచాయతీ సిబ్బంది ద్వారా సేకరిస్తున్నాం. ఎంపీడీఓ గారు చెప్పినట్లుగా మండల కేంద్రంలో దీనికి కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. అన్ని పంచాయతీల నుంచి అన్ని పాఠశాలల వారు కూడా పంచాయతీకి అప్పచెప్పడం జరుగుతుంది. అక్కడి నుంచి మండల కేంద్రానికి చేరవేస్తే వీటిని ఎంపీడీఓ గారి ఆధ్వర్యంలో నెల్లూరుకు చేర్పించి వాటిని మరలా పునర్వినియోగంలోకి తీసుకురావడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ స్వచ్ఛత అనేది ఏదో ఒకరోజు చేసేది కాకుండా ప్రతి ఒక్కరూ కూడా దైనందినంగా ఒక అలవాటుగా మార్చుకోవాలి. స్వచ్ఛత అనేదాన్ని మన జీవన విధానంలో ఒక భాగంగా చేసుకున్నట్లయితే మనం అందరం కూడా స్వచ్ఛంగా ఉంటాము, స్వచ్ఛ గ్రామాలుగా ఉంటాయి, ఆరోగ్యవంతమైన గ్రామాలుగా ఉంటాయని తెలియజేసుకుంటూ ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమానికి పూర్తి సహకారాన్ని అందించాలని కోరుకుంటూ ఉన్నాం. Thank you.
Hi Nellore, please subscribe to N three T V.
జన్మదిన శుభాకాంక్షలు. విపిఆర్ ట్రస్ట్ ద్వారా సామాజిక, విద్య, వైద్య సేవలు. నెల్లూరు పార్లమెంటు సభ్యులుగా జిల్లా సర్వతోముఖాభివృద్ధికి కృషి చేస్తున్న నిత్య సేవా తత్పరులు గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ Tatikonda Anusha, central telecom advisory committee director, Udayagiri నియోజకవర్గం. మా పెద్దాయనకు హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. జిల్లా అభివృద్ధి ప్రదాత, సేవా తత్పరులు, ఆపదలో ఉన్నవారికి నేనున్నానంటూ ముందుకొస్తూ మెట్ట ప్రాంతాల ప్రజల దాహార్తి తీరుస్తూ ప్రజలంతా సుభిక్షంగా ఉండాలని దైవ కార్యక్రమాలు నిర్వహిస్తూ మానవ సేవే మాధవ సేవగా భావిస్తూ విపిఆర్ ట్రస్ట్ ద్వారా సేవా కార్యక్రమాలు చేపడుతూ ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన మా పెద్దాయన నెల్లూరు ఎంపీ గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవించాలని కోరుకుంటూ మీ హార్ట్ కోర్ ఫ్యాన్స్. మానవ సేవే మాధవ సేవ అన్న మాటను చేతల్లో నిరూపిస్తూ అనేక కార్యక్రమాలు చేస్తున్న మన ప్రియతమ నేత ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఎవరూ సాటిరారు. ఫౌండేషన్ ఆధ్వర్యంలో జిల్లాలో దివ్యాంగులకు ట్రైసైకిళ్లు అందించి వారికి బాసటగా నిలిచారు. గొంతెండిన పల్లెల్లో వీపీఆర్ అమృతధారతో దాహార్తి తీర్చారు. ఆయన సాయం పొందని వ్యక్తి లేరంటే అతిశయోక్తి కాదు.
అలాంటి మహానేత, గొప్ప మానవతావాది, ప్రజాక్షేమాలే ఊపిరిగా జీవిస్తున్న జననేత, నెల్లూరు ముద్దుబిడ్డ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఇవే మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఆ భగవంతుడి ఆశీస్సులతో మీరు నిండు నూరేళ్లు వర్ధిల్లాలని, ప్రజలకు మరిన్ని సేవలు అందించాలని మనసారా ఆకాంక్షిస్తూ మీ కేతంరెడ్డి వినోద్ రెడ్డి. జన్మదిన శుభాకాంక్షలు. పేద ప్రజల ఆశాజ్యోతి, నిరంతరం ప్రజాసేవకే అంకితమైన నాయకుడు, జలప్రదాత, నిస్వార్థ సేవకుడు, నెల్లూరు పార్లమెంటు సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీ జమ్మల్ల కార్తిక్ యాదవ్, జమ్మల్ల వినోద్ యాదవ్, మేకల లోకేష్ యాదవ్.